మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ప్రకాశం జిల్లాలోని పొదిలి గ్రామంలో జూన్ పదకొండవ తేదీన పొదిలి టొబాకో వేలం కేంద్రానికి పరిశీలన కార్యక్రమానికి వచ్చేసి రైతులు పడే కష్టాలు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత, వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. రైతు పండించిన దానికి ఏది గిట్టుబాటు ధర లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలంలో రైతులు రాజుగా చూసుకున్నాడు. రైతులకు ఏ కష్టం లేకుండా అటు పొగాకు రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, వరి రైతులు కానీ ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకుండా న్యాయం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, ఓన్లీ ప్రజల మీద నానా రకాల ఇబ్బందులు పెడుతూ, కావాలని వైఎస్ఆర్సీపీ మీద కార్యకర్తల మీద కేసులు పెడుతూ, పరిపాలన అనేది లేకుండా పరిపాలన పూర్తిగా కుంటుపడే విధంగా చేసుకుంటూ, రైతు పండించిన దానికి గిట్టుబాటు ధర లేకుండా మొన్న మా నాయకుడు గుంటూరులో పర్యటించినప్పుడు మిర్చి యార్డులో పర్యటించారు. అట్లీస్ట్ మా ప్రభుత్వంలో కింటా ఇరవై నాలుగు వేల రూపాయలు ఉంటే మిర్చి ఉంటే ఈ ప్రభుత్వంలో అసలు అడిగే పరిస్థితి లేదు. ఎనిమిది వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయల పరిస్థితి వచ్చింది. వరికి గిట్టుబాటు ధర ఆ రోజు సుమారుగా పద్దెనిమిది వేల నుంచి రెండు వేల రూపాయలు ఉంటే ఈ ప్రభుత్వంలో పన్నెండు వందల రూపాయలు కొనే పరిస్థితి వచ్చింది. ఏదైనా మంచి చేయాలన్న ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతమంది రైతులు, ముఖ్యంగా పొగాకు రైతులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఒక్కొక్క రైతు పండించే దానికి గిట్టుబాటు లేకుండా ఒక ఎకరానికి సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు నష్టం వస్తుంది. ఇన్ని రోజుల నుంచి సుమారుగా రెండు నెలల నుంచి వేలం కేంద్రాలు నడుస్తున్నప్పటికీ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ కూటమి కానీ ఒక్కరికి కూడా చీమ గుట్టినట్టు కూడా లేకుండా ఒక దున్నపోతు మీద వర్షం పడుతున్న పరిస్థితి వచ్చింది. నిమ్మక నీరెత్తిన పరిస్థితి వచ్చింది వీళ్ళందరికీ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే రైతులందరూ బాగుంటే బాగుంటే తప్ప రాష్ట్రం బాగుపడదు. వాళ్ళు బాగుంటే సస్యశ్యామలంగా ఉంటుంది రాష్ట్రం మొత్తం. కానీ నువ్వు మీటింగ్లు పెడుతున్నావు, రివ్యూలు పెడుతున్నావు. అట్లీస్ట్ రివ్యూలు పెట్టిన తర్వాత ఈ టొబాకో రేట్లు పడిపోయినాయి కానీ ఇంకా పెరిగే పరిస్థితి లేదు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సుమారుగా ఒక కింటా ముప్పై రెండు వేల నుంచి ముప్పై నాలుగు వేల రూపాయలు మంచి గ్రేడ్ ఉంటే, లో గ్రేడ్ వచ్చేళ్ళకి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఉంటే, ఈరోజు పరిస్థితి వచ్చేళ్ళకి స్టార్టింగ్లో సుమారుగా ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలు మంచి గ్రేడ్ ఉండి, లో గ్రేడ్ ఇరవై వేల రూపాయలు ఉంది. అట్లీస్ట్లో గ్రేడ్ అసలు కొనే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు వచ్చి రెండు రోజులు మూడు రోజులు హడావుడి చేసేది తప్ప అట్లీస్ట్ రైతులకు న్యాయం చేద్దామే. జగన్మోహన్ గారి ప్రభుత్వంలో మార్కెట్లో సుమారుగా వంద కోట్ల నుంచి విచ్చేసించి రైతులకి, పొగాకు రైతులకు అన్యాయం జరగకుండా చూసుకున్న నాయకుడు జగన్మోహన్లా చేద్దామని ఆలోచన లేకుండా రివ్యూలు పెడతా ఉంటారు, న్యాయం చేయరు.